సండే వచ్చింది అనగానే అందరిళ్లలో ముఖ్యంగా నాన్ వెజ్ ఉండి తీరాల్సిందే. మరీ ముఖ్యంగా chicken. ఇలా chicken ఇష్టపడే వాళ్ళు ఎప్పుడైనా కానీ ఆకుకూరలైన గోంగూర chicken, పుదీనా chicken ఇలా ట్రై చేసుంటారు. కానీ కొత్తిమీరతో చికెన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చేసుండకపోతే ఒక్కసారి ఇప్పుడు నేను చూపించబోయే విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ ప్రాసెస్ ఎంత తేలిగ్గా ఉంటుందంటే bachelors కూడా easy గా చేసుకోగలుగుతారు. ఆ ప్రాసెస్ కోసం ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక బాండీని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్‌ని వేసుకొని, ఒక్క చెక్కని, ఒక 2 లవంగాలని, అలాగే ఒక పావు టీ స్పూను షాజీరాని కూడా వేసుకొని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక రెండింటిని, అలాగే ఒక టీ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక ఈ టైంలోనే రుచికి సరిపడినంత ఉప్పుని, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారంని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక 2 కట్టలని ఇలా ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే చాలా అంటే చాలా బావుంటుంది. ఇలా కొత్తిమీర ఆకులని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక ఒకసారి మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్‌లో అలా కుక్ చేసుకొని తీసేసి, ఇక బాగా క్లీన్ చేసుకొని ముందుగానే రెడీగా పెట్టుకున్న హాఫ్ కేజీ chicken ముక్కలని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోవడం పూర్తయిన తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్‌లో ఈ chicken కర్రీని ఒక్క 5 నిమిషాల పాటు అలాగే కుక్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఫైనల్‌గా కలిపేసుకొని చూస్తే ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఇక ఈ టైంలోనే పచ్చి ధనియాల పొడిని ఒక టీ స్పూను, అలాగే చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక మూడింటిని, గరం మసాలాను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని, అలాగే మూత పెట్టేసి ఒక్కటంటే ఒక్క నిమిషం పాటు ఇలా ఉడికించుకొని, ఇక ఫైనల్‌గా తీసేసి వేడి వేడిగా అన్నంతో పాటు కానీ, ఏదైనా సైడ్ డిష్‌గా కానీ ట్రై చేశారు అంటే ఆ టేస్టే వేరు. తప్పకుండా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.